శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి గురించి రక్త చరిత్ర ఉంది బ్రహ్మారెడ్డి గారికి అని చెప్పి అవాస్తవాలు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టిస్తూ న్యూస్ ఛానల్ కూడా అసలు నైతిక విలువల్లో పూర్తిగా దిగజారిపోయి చేసిన ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి మాచర్ల నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో కూడా జరిగిన అరాచకాలు, దౌర్జన్యాలు, తప్పుడు కేసులకు భయభ్రాంతులై భయపడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్ కార్యకర్తలకు మనోధైర్యాన్ని కలిగించడం కోసం మరి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఇక్కడికి మాచర్ల రావడం జరిగింది తప్ప ఆయన ఏ పదవి ఆశించో, ఏ హత్య రాజకీయాలు చేయాలనో, హత్యలు చేసి అక్రమ సంపాదించుకోవాలని కూడా ఎలాంటి ఆలోచన ఆయనకు లేదు. మరి 1982లో 84లో జరిగిన గట్ల వెంకటేశ్వర రెడ్డి హత్య దగ్గర నుంచి నిన్న గుల్లపాడులో జరిగిన జంట హత్యల వరకు కూడా ఈ ఇన్ని రోజుల నుంచి జరుగుతున్న హత్యల వెనక ఎవరు హస్తం ఉందో ఈ ప్రాంత ప్రజానీకానికి, మీడియా వారికి కూడా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి బ్రహ్మారెడ్డి గారి గురించి అప్పుడు 7 మర్డర్స్ గురించి రాసుకొచ్చా చెప్తున్నావు. 7 మర్డర్స్ జరిగినప్పుడు బ్రహ్మారెడ్డి గారు ఎక్కడ ఉన్నాడు? హైదరాబాద్లో ఎక్కడ హాస్పిటల్లో ఉన్నాడు ఆయన. ఆయన మర్డర్ జరిగింది ఎక్కడ? ఇక్కడ మాచర్ల ప్రాంతంలో జరిగింది 7 మర్డర్ జరిగింది. ఆయనకు సంబంధం లేకపోయినా కూడా ఆయన తల్లి ఎమ్మెల్యేగా ఉంది కాబట్టి ఆయన మీద బురదల్లాలని చెప్పి తప్పుడు కేసులు అప్పుడు బ్రహ్మారెడ్డి గారి పేరు చేర్చారే తప్ప వాస్తవంగా ఆయనకు 7 మర్డర్స్ గారికి అలాంటి సంబంధం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే గతంలో మాచర్ల ప్రాంతంలో జరిగిన హత్యలు అన్నిటి వెనక ఎవరు హస్తం ఉందో మరి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు. మరి నిన్న జరిగిన గుల్లపాడు జంట హత్యల వెనుక విచారణ జరుగుతుంది. ఒక్కొక్కరికి బ్యాంక్ అకౌంట్లో 5 లక్షల రూపాయలు ఎవరేశారో, ఎక్కడి నుంచి వచ్చినాయని కూడా అది కూడా లెక్క తేలుస్తారు. మరి త్వరలోనే మరి దీనికి విచారణ పూర్తి చేసి అసలైన నిందితులు మొత్తాన్ని కూడా అరెస్ట్ చేసి జైలు పంపించడం ఖాయమని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మరి ఎక్కడైనా గ్రామంలో గొడవలు జరిగినా మరి మా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు వైసీపీ వాళ్ళే కాదు, మా వాళ్ళ పాత్ర ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టండి అని చెప్పి ఇక్కడ పోలీసు వారికి చెప్పిన సంఘటన కూడా నేను చెప్తున్నాను మీకు. టీడీపీ వాళ్ళ మీద కూడా మన బ్రహ్మారెడ్డి గారు కేసులు పెట్టమన్నారు తప్పు చేస్తే ఎవరిని ఆయన ఒప్పుకోవట్లా. ఇక్కడ హత్య రాజకీయాలు వద్దు, చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి ఆయన ప్రజలందరికీ కార్యకర్తలు కూడా ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కక్షసాధింపు చర్యలు వద్దు, చట్టం తన పని తాను చేసుకుపోతుందని తప్ప చట్టాన్ని ఎవరి చేతుల్లో తీసుకోవద్దు, ఎవరు తీసుకున్నా కూడా వారు ముద్దాయిలు అవుతారని చెప్పి కూడా ఆయన కూడా మరి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు మా బ్రహ్మారెడ్డి గారు మాచర్లలో ఏ కార్యకర్తను కూడా ఆయన పిలిచి ప్రశాంతంగా ఉండండి, గొడవలు వద్దని చెప్పి చెబుతున్నారు తప్ప ఎక్కడ ఫ్యాక్షన్ దానికి కానీ హత్యలకు కానీ సహాయ సహకారాలు అందించట్లేదు. ఆయన ఫ్యాక్షన్ దానికి కూడా చాలా దూరంగా ఉంటాడు. అందుకని ఆయన ఇక్కడ ఈ గొడవల్లో ఎందుకని చెప్పి 20 సంవత్సరాలు కూడా పోయి గుంటూరులో ఉన్న సంఘటన మీ అందరూ తెలుసు. మరి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన మరి గతాన్ని తోకుండా కక్ష సాధింపు చర్యలు లేకుండా పరిపాలన చేస్తున్నాడు తప్ప ఎవరిని ఇబ్బంది పెడుతున్నా. ఈరోజు సాక్ష్యాలు చెబుతున్నారు. సాక్షి మరి వీళ్ళు వైసీపీ కార్యకర్తలందరూ కూడా గ్రామాలు వదిలిపోయే విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు టీడీపీ వాళ్ళని అన్నారు. ఎక్కడా ఏ ఊరి నుంచి ఎవరు పోయారు కార్యకర్తలు అని చెప్పుకొని నేను సందర్భంగా అడుగుతున్నాను. కార్యకర్తలు అందరూ ఇక్కడ ఉండమనే మా బ్రహ్మారెడ్డి కూడా పిలిపివ్వడం జరిగింది. మీ వాళ్ళు ఎవరు రారు, అందరూ ప్రశాంతంగా ఉండండి, ఎవరు గొడవలకి పాల్పడవద్దని చెప్పి ఆయన చెప్పారు తప్ప ఎక్కడ హత్యలు చేయమని చెప్పి ఆయన చెప్పలేదు, గొడవలు పాల్పడమని చెప్పలేదు, కక్షాదింపు చేపట్టమని కూడా ఆయన చెప్పడం లేదు. చేసిన వాళ్ళకు కూడా టీడీపీ వాళ్ళకు కూడా సపోర్ట్ ఇవ్వట్లేదు. మరి ఆయన అంతా నైతిక విలువలతోటి నిబద్ధతతోటి మరి ఎమ్మెల్యేగా పరిపాలన సాగిస్తుంటే కేవలం ఆయన మీద బురదల్లాలని చెప్పి ఆయనకు సంబంధం లేని విషయాలు కూడా ఆయనకు అంటగట్టి ఆయన దోషిగా తేల్చాలని చెప్పి ఈ పిన్నెల్లి బ్రదర్స్ చూడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. గత 5 సంవత్సరాల్లో మీరు చేసిన దుర్మార్గాలు, దౌర్జన్యాలు, దోపిడీలు ఇక్కడ అందరూ తెలుసు. అందుకు బాధ్యులు నేనే. నేను బైపాస్ సర్జరీ చేసుకుని హాస్పిటల్లో ఉంటే ఆ మరుసటి రోజే నా మీద ఇక్కడ SC/ST case పెట్టడం జరిగింది. ఎక్కడో మాటూరులో కూడా ఎక్కడో నా మీద కేసులు పెట్టడం జరిగింది. ఇన్ని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన చరిత్ర ఇక్కడ వైసీపీ నాయకులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కనుక ఈ కక్షాదిపులు కానీ ఈ హత్య రాజకీయాలు కానీ బ్రహ్మారెడ్డి గారు చాలా దూరంగా ఉంటున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. భవిష్యత్తులో అయినా సరే సాక్షి ఛానల్ మీ మీడియా యొక్క నిబద్ధతను కాపాడుకొని వాస్తవాలు ప్రచారం చేసి ఛానల్ యొక్క గుర్తింపును కోల్పోకుండా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో MICU, NICU, OT ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు.